అందరికీ నమస్కారం. ఈరోజు మనం భోగి పండుగ గురించి తెలుసుకుందాం. భోగ భాగ్యాల భోగి అని అంటారు ఎందుకు? అంచేత పండగకి భోగి పండుగ అని ఎందుకు వచ్చింది ఆ పేరు? భోగభాగ్యాల భోగి అని ఎందుకంటారు? దాని ప్రాముఖ్యత ఏంటి? ఆ రోజు చాలా గొప్ప విశేషమైన పండుగ అది. ఆ రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు, అలాగే పాల పొంగిలు పెడతారు, తర్వాత భోగి మంటలు వేస్తారు పొద్దున్నే. అది చాలా గొప్ప. భోగి పండుగలు చాలా ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున లేచి చాలా గొప్పగా నాలుగు వీధుల కూడల్లో భోగి మంటలు వేస్తారు. అలా ఎందుకు వేస్తారు, దాని ప్రాముఖ్యత ఏంటి, దాని గురించి మనం తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో మకర సంక్రాంతి పండుగకి ముందు రోజు వచ్చే పండుగ భోగి పండుగ చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పిడకలను, కట్టెలను, పాత వస్తువులను భోగి మంటల్లో వేడుకలను ప్రారంభిస్తారు. అంటే చూడండి, అసలు భోగి పండుగ ఎంత బాగా చేసుకుంటారంటే అందరూ చాలా సరదాగా, అసలు పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా సరదాగా చేసుకుంటారు. దీన్ని పెద్ద పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే అక్కడ చుట్టాలు వెళ్ళడం రావడం, అలాగే చిన్న పిల్లలు కూడా చాలా సరదాగా సెలవులకి వెళ్తూ ఉంటారు, గాలిపటాలు ఎగరేస్తారు. అసలు ఎందుకు ఈ పండుగ అంత ఇంపార్టెంట్గా చేసుకుంటారు, పెద్ద పండుగ ఎందుకు అంటారు అని చెప్పుకుందాం. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగ సరిగ్గా ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్ళని పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. అయితే సరిగ్గా భోగి రోజు మంటలు ఎందుకు వేస్తారు, భోగి మంటలు ఎందుకు అంటారు, ఆ పేరు ఎందుకు వచ్చింది, దీని వెనుక ఉన్న కారణాలు, కథనాలు ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. భోగి పండుగకి విశిష్టతని మనం తెలుసుకుందాం. భోగి మంటలు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకున్నందుకు, ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటల్ని వేస్తారు అందరూ. అలాగే పతంగులు కూడా ఎగిరివేస్తారు. పతంగ అంటే ఏంటి? గాలిపటాలు. అలాగే భోగి పండుగ అసలు ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. భోగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. భోగి అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందింది. దాని సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చింది అన్నట్లు పెద్దలు చెప్తారు. మరో కథనం మేరకి శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజు అని పెద్దలు చెప్తారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని, అందుకే ఈరోజు భోగి పండుగ అని జరుపుకుంటారనమాట. ఈ భోగి పండుగ రోజు ఆవులు కూడా పూజ చేస్తూ ఉంటారు. భోగి పండుగ వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు అంటే తెలుసుకుందాం. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలు వేసుకుంటారు. కానీ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండుగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పెటికలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం కూడా మనకి లభిస్తుంది. అందరూ ఒక చోటకు వస్తారు. ఈ భోగి పండుగల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి కూడా వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటల్ని ప్రతి పల్లెటూళ్ళలో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరికీ కూడా అన్ని కులాలకు అతీతంగా అందరూ ఒకచోట చేరి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవుని గౌరవించినట్లుగా కూడా భావిస్తారు. బొమ్మల కొలువు పెడతారు. ఇంకా చూడండి, భోగి పండుగ రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజున చిన్నారుల తలపై భోగిపళ్ళను పోస్తారు. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలందరూ బదరీ పళ్ళు అంటే రేగిపళ్ళు అనమాట, రేగిపళ్ళతో అభిషేకిస్తారు. అవే కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో భోగిపళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. అలాగే భోగి పండుగ రోజున భోగి మంటలు వేస్తారు కదా, అందులో పిడకలు అవి కూడా వేస్తారు. కొంతమంది పాత సామాన్లు, పాతవి పనికిరాని వస్తువులను కూడా అందులో వేసేస్తూ ఉంటారు. అలా వేస్తే ఏమనుకుంటారంటే భోగిపీడ పోవాలి అంటే జరిగిన కాలంలో వచ్చి చెడంతా పోయి అందరికీ ఆ రోజు మంచి జరగాలి అని కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. అలాగే అగ్నిదేవుని ఆరాధిస్తారు. పాల పొంగలి పెడతారు. ఆ పాల పొంగలి పెట్టి సూర్యుని ఆరాధిస్తారు అనమాట. పిల్లలకు కూడా చాలా మంచి జరగాలని, భోగి పెడిపోవాలని భోగి.